అందరికీ ప్రైజ్ లార్డ్. యేసయ్య నాకు కల చూపించారు. మేము ఆన్లైన్ ప్రేయర్కి వెళ్ళి తిరిగి వచ్చాక నేను పడుకున్నాను. యేసయ్య నాకు కల చూపించారు. మా అమ్మ క్యాలెండర్ చూసినప్పుడు సెప్టెంబర్ ఉంది పైన, కిందేమో సెప్టెంబర్ అని ఉంది, పైన 23 గీత 9 గీత 25 అని ఉంది. అప్పుడు యేసయ్య వచ్చారు, అందరూ ఊగిపోయారు. అప్పుడు యేసయ్య మంచివాడిని తీసుకెళ్లారు, చెడ్డవాళ్ళని అయితే భూమి మీద వదిలేశారు. పరలోకంలో నేను అప్పుడు ఇంత హైట్ ఎదిగాను. అప్పుడు యేసయ్య మంచి వాళ్ళందరినీ భూమి మీద వదిలేశారు. తర్వాత యేసయ్య అక్కడ పరలోకం రాజ్యం నుండి యేసయ్య మంచి వాళ్ళందరినీ భూమి మీద వదిలేశారు. యేసయ్య అక్కడ మాయమైపోయారు. యేసయ్య రూపం ఎలా ఉందంటే కళ్ళు బ్లూ కలర్లో ఉన్నాయి. యేసయ్య మొహం అంతా వెలుగ్గా ఉంది. యేసయ్య వైట్ డ్రెస్ వేసుకున్నారు. జుట్టు ఇక్కడ నుండి ఇక్కడ దాకా ఉంది. అప్పుడు నాకు ఇంకో కాల్ వచ్చింది సెప్టెంబర్ 15. అప్పుడు 15 మా అమ్మ నేను మాట్లాడుకుంటుంటే మా అమ్మతో నేను, అమ్మ ఇంకా యేసయ్య రావడానికి 2 రోజులే కదా ఉన్నాయని చెప్తే, అప్పుడు ఆ 2 రోజులు అంతా వాతావరణం అంతా చేంజ్ అయిపోయింది. అప్పుడు మూడో రోజు యేసయ్య వచ్చారు. యేసయ్య గుర్రం మీద వచ్చి మంచి వాళ్ళందరినీ తీసుకెళ్ళిపోయారు, పరలోకం రాజునికి తీసుకెళ్ళిపోయారు.